Madam, season eight winner ఎవరు అవుతారు అనుకుంటున్నారు మేడం?
ని నిఖిల్ నిఖిల్.
నిఖిల్. ఎందుకు మేడం నిఖిల్ అంటే ఆట తీరు నచ్చిందా?
ఆ! అవును. ఆట తీరంతా బావుంటది. తను బా ఆడుతున్నాడు. అందుకే నిఖిల్ అంటే ఇష్టం.
రన్నర్ ఎవరు అనుకుంటున్నారు? అంటే నిఖిల్కి ఎవరు కాంపిటీషన్ ఇస్తారు అనుకుంటున్నారు?
నిఖిల్‌కి గౌతమ్ రన్నర్ అవ్వచ్చు.
గౌతమ్.
హ్మ్.
ఓకే, టాప్ త్రీ ఎవరు అనుకుంటున్నారు?
టాప్ త్రీ అంటే నబీల్. హ్మ్.
నబిల్, ఫోర్
ఫోర్త్ ప్రేరణ ఉండొచ్చు.
Prerana, five Avinash.
Avinash.
Okay, అంటే ఇప్పుడు తెలుగు వర్సెస్ కన్నడ అని ఇట్లా చాలా జరిగింది కదా బయట, గ్రూప్ గేమ్స్ లోపల అది ఇది అని, మీ సపోర్ట్ ఎవరికి ఉంటుందండి?
అవన్నీ నా సపోర్టు నిఖిల్‌కే.
నిఖిల్.
ఆ!
ఎందుకు సీరియల్స్ చూస్తారా అతనే?
సీరియల్స్ చూస్తాం.
Serials fans. Okay, next మూవీస్లో వస్తే చూస్తారా అండి?
ఆ! ఆ! తనని ఎప్పుడు ఫాలో అవుతాం.
ఫాలో అవుతారు.
హ్మ్.
ఓకే, అంటే మీరైతే పర్సనల్గా ఏం ఫీల్ అవ్వలేదా తను కన్నడ తను అది?
ఆ! అలా ఏం లేదు. అలా ఏం లేదు.
ఓకే, ఈ సీజన్ ఎయిట్ ఎలా అనిపించింది మేడం ఓవరాల్గా? అంటే పాత సీజన్స్తో పోలిస్తే ఈ సీజన్ ఎలా ఉంది?
పర్వాలేదు. బానే ఉంది.
Nagarjuna గారి హోస్టింగ్ కానీ
ఆ! ఆ! నాగార్జున గారి హోస్టింగ్ బావుంటది.
అవినాష్ కామెడీ ఎలా ఉంది?
అవినాష్ కామెడీ బావుంది.
ఓకే, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఇంకా ఎవరు బాగా ఆడారు అనిపిస్తుంది?
వ రోహిణి కూడా బా ఆడింది.
రోహిణి.
ఆ!
అంటే ఒక వన్ వీక్ ముందు ఎలిమినేట్ అయిపోయింది కదా తను, ఉంటే బాగుండు అనిపించింది టాప్.
ఆ! అవును. ఆ! అనిపించింది.
Thank you.